మరి శుక్రవారం రోజు సిలువలో తన ప్రాణం పెట్టి శుక్రవారం సాయంత్రం వేళ ఆయన సమాధి చేయబడ్డాడు. శనివారం ఆయన సమాధిలో ఉండి ఆదివారం చాలా చీకటి, ఇంకా తెల్లవారక మునిపే ఆయన పునరుత్థానము చెందినటువంటి ఘట్టాన్ని తలంచుకుంటూ ఈరోజు పునరుత్థాన దినాన్ని ఒక పండుగలాగా జరుపుకుంటారు, ఈస్టర్ పండుగ. దీన్ని సమాధుల పండుగ అని కూడా అంటారు. సమాధుల పండుగ అంటే ప్రభువునందు నిద్రించినటువంటి వారిని, సమాధుల్లో భద్రపరచబడినటువంటి వారిని యేసు ప్రభు ఎలాగైతే పునరుత్థానంతో తిరిగి లేచాడో, పునరుత్థానం చెందాడో, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా ఆయన తప్పకుండా తిరిగి లేపుతాడు అని విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ మరి తమ స్వకీయుల యొక్క సమాధుల యొద్దకు వెళ్ళి మరి కొంతమంది వారి వారి ప్రేమను బట్టి వారి వారి ప్రేమను బట్టి ఆ సమాధుల్ని మళ్ళీ ఒకసారి శుభ్రపరచుకొని నీట్గా రెడీ చేసుకుని తమ వారి యొక్క జ్ఞాపకాల్ని పునశ్చరణ చేసుకుని ఒక సంతోషం, ఒక నిరీక్షణ. ఒకవేళ సహోదరుడు నిద్రిస్తే, సహోదరుడా ఈరోజు నువ్వు ఇక్కడ ఉన్నావు, యేసయ్య తాను ఎలాగ తిరిగి లేచాడో నీవు కూడా అలా తప్పకుండా తిరిగి లెగుస్తావు, మనం తిరిగి కలుసుకుంటాం. నీ దేహం ఇక్కడ ఉంది, నీ ఆత్మ పరదేశంలో ఉంది. నిమిషములో ఒక రెప్పపాటులో మేము మార్పు నొందుతాం. ప్రభు రాకడ జరిగితే త్వరలో నీవు సోదరి, నీవు తల్లి, నువ్వు తండ్రి, నువ్వు అన్నా, నువ్వు తమ్ముడా, నువ్వు అక్క నువ్వు లెగుస్తావు, చెల్లి నువ్వు లెగుస్తావు, కుమారుడా నువ్వు లెగుస్తావు, నా కుమారి నువ్వు లెగుస్తావు అని ఒక నిరీక్షణను వ్యక్తం చేసేటువంటి రోజు ఈరోజు. నాకు తెలిసి తెల్లవారుజామున చాలామంది సమాధుల దగ్గరికి వెళ్ళి వచ్చి ఉంటారు. కొంతమంది ఈ సమాధుల పండుగని సమాధుల దగ్గరికి వెళ్ళి మీరు ఇలా చేస్తున్నారు అని తిట్టేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు కూడా లేకపోలేదు. నేనైతే తిట్టను, ఎగతాళి కూడా చేయను. ఎందుకంటే క్రైస్తవ నిరీక్షణలో ఒక అద్భుతమైన సంగతి ఇదే. మనిషికి మరణమే ముగింపు కాదు. మరణము బైబిల్ చెప్పిన ప్రకారం ఒక నిద్ర. నిద్రపోతున్నవాడు తప్పకుండా తిరిగి మేలుకుంటాడు అన్నది ఎంత నిజమో, ప్రభువునందుండి మృతుడైన వాడు తప్పకుండా తిరిగి లెగుస్తాడనేది వందకి వంద శాతం నిజం.
ఈ నిరీక్షణ లోకంలో ఇతరులకు లేదు, లోకంలో ఇతర మతాలకు లేదు, ఇతర మతాల్లో ఉన్న విశ్వాసాల్లో లేదు. లేదు కాబట్టి వాళ్ళు తీసుకెళ్ళి డైరెక్ట్గా మట్టిలో పడేయటం, లేదా కాల్చి బూడిద చేసి ఆ బూడిదని కూడా తీసుకెళ్ళి నీళ్ళలో కలపటం అనేది జరుగుతుంది. కొన్ని మతాల్లో అయితే ఇంకా మరికొన్ని రీతుల సమాధులు చేయబడేటువంటి ఘట్టం ఉంటుంది. కానీ దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలు సమాధి చేసే తీరే ఒక ఆశ్చర్యం. ఏదో ఒక నిధిని కానీ దాచిపెట్టినట్టు ఓ పెట్టె రెడీ చేసి చక్కగా పెట్టెలో మంచి బట్టలు కట్టి పెట్టి, చక్కగా బాక్సులో పరుండు పెట్టి, పైన చక్కగా మూత పెట్టేసి, ఇంత మట్టి కూడా బాడీ మీద పడకుండా బాక్స్ బాక్స్ అలాగా దించేస్తారు. నిధిని కానీ దాచిపెట్టినట్టే, నిధిని దాచిపెట్టి మళ్ళీ తిరిగి తీసుకున్నట్టే ఆ విశ్వాసానికి ప్రతీకగా ఇలాంటి చర్య చేయటం అనేది మనం చూస్తూ ఉంటాం. అది కూడా ఆ కార్యక్రమం చూసినప్పుడు కూడా సంతోషం కలిగింది నాకు. ఎందుకంటే గొప్ప నిరీక్షణ. చనిపోయినటువంటి వారిని గురించి మనం దుఃఖపడటం, ఏడవటం అనేది దేవునికి నచ్చదు. ఎందుకంటే చాలా స్పష్టంగా లేఖనంలో రాయించి పెట్టాడు. చనిపోయిన వాడు నిజంగా చనిపోయాడు, చనిపోయింది, ఇక లేరు, ఇక రారు అనుకుంటే నువ్వు ఏడు, మొత్తుకో, బాధపడు, కృంగిపో, కుమిలిపో. కానీ బైబిల్ పరిభాషలో చనిపోయిన వాడు చనిపోలేదు, నిద్రిస్తున్నాడు అని నువ్వు నమ్మితే ప్రశాంతంగా ఉండు. వారి వారి సేవాదినములు సంపూర్తయినప్పుడు ప్రతి ఒక్కరూ వెళ్ళిపోవాలి. మనం భూమి మీద ప్రభువు చిత్తం నెరవేర్చే ఘట్టం ముగిసినప్పుడు మనము వెళ్ళిపోవాలి. మనం అక్కడి వారమే కానీ ఇక్కడి వారం కాదు. మనం యాత్రికులం, పరదేశులం. మనం ఎవరిమి? మన ఊరిది కాదు. తాత్కాలిక యానం కోసం వచ్చాం. ఇక్కడ ఉండేది కొద్ది కాలమే. మనకు శాశ్వత రాజ్యం అది. మన తండ్రి ఇల్లు ఇది కాదు, అది. మన మహిమ వైభవం ఉన్నది ఇక్కడ కాదు, అక్కడ. కాబట్టి దానికి మనందరం రెడీ అయిపోవాలి. దాని మీదే మన దృష్టి నిలపాలి. ఆ మాట స్పష్టంగా కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో చూడండి. ఒకసారి అది చదవండి, నేను ప్రార్థన చేసి ముందుకు వెళ్తాను. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. మీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ పునరుత్థానపు వేళ మమ్మల్ని అందరిలా సమకూర్చారు, స్తోత్రము. రాత్రి ఆన్లైన్లో ఎన్నో విషయాలు, ఎన్నో రహస్యాలు మా కళ్ళ ముందు తేటపరిచారు, కృతజ్ఞతలు దేవా.
మరి ఈ సమయమందు దయచేసి మరొక్కసారి నాతో మాతో మాట్లాడండి. ఇంతవరకు జరిగిన చర్యలన్నిటిలో నా ప్రభువా, నీ సన్నిధి మా మధ్య నుంచి నువ్వు చేసిన కార్యములన్నిటి కొరకై వందనాలు. ఇది ప్రాముఖ్యమైన కార్యము తండ్రి. నీ మాట మాకు జీవాన్ని ఇస్తుంది, బ్రతుకు నేర్పుతుంది, మనోనేత్రాలు వెలిగిస్తుంది, మా పాదములకు దీపమై త్రోవ చూపుతుంది. నీ మాట వెల్లడి అయితేనే మాకు వెలుగు కలుగుతుంది. దేవా, మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావము నజరేయుడగు యేసు అధికారం కలిగిన నామంలో బంధిస్తున్నాం. నీ దాసుడు అయోగ్యుడు, అల్పజ్ఞుడు. పూర్తిగా నీ దాసుని నీ రక్తము చేత కడిగి శుద్ధీకరించి నీ రెక్కచాటును మరుగు చేసి నీ బిడ్డలందరితో నాతో మాతో నీవే మాట్లాడుమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ప్రార్థన విని జవాబిచ్చిన దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లించుదామా? పెద్దగా చెప్పాలి. ఇంతేనా? సరే, పర్వాలేదులే. చదువుకున్నటువంటి వాక్య భాగంలో యేసు ప్రభు సిలువలో చనిపోయినప్పుడు, బాగా వినండి, యేసు ప్రభు సిలువలో చనిపోయినప్పుడు ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము కూడా చనిపోయాం. యేసు సిలువ వేయబడినప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా సిలువ వేయబడ్డాం. తెలుసా మీకు? ఇది వాస్తవం. మనం బతికే ఉన్నాం, బాగానే ఉన్నాం కన్నా మనం ఎప్పుడు సిలువ వేయబడ్డాం, మనం ఎప్పుడు చచ్చిపోయాం అని అనకండి. విశ్వాసమును బట్టి దీనిని ఇలాగే ఆమోదించాడు దేవుడు. అర్థమైందా? విశ్వాసమును బట్టి దీనిని ఇలాగే ఆమోదించాడు దేవుడు. మనం యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు, యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు మన పాపములన్నిటి విషయమై మనం ఆయనతో కూడా సిలువ వేయబడ్డాం. మనల్ని ఆయన సిలువ పైన మోసినట్టు. స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఆయన వచ్చి ప్రాణం పెట్టాడు. బాగా వినండి. ఇప్పుడు నువ్వు బాప్తీసం పొందావు. నువ్వు బాప్తీసం పొందిన నేటికి ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆ కథ జరిగిన నాటికి మధ్య నిడివి చూస్తే కనీసం రెండు వేల సంవత్సరాలకు పైనైంది. రెండు వేల సంవత్సరాలకు పైన ఎప్పుడో గతంలో ఆయన సిలువలో ప్రాణం పెడితే ఇప్పుడు నువ్వు చేసిన పాపాలు ఆ రక్తంతో ఎలా కడగబడుతున్నాయి ఒక్కసారి నాకు చెప్పు. నువ్వేమన్నా అప్పటి కాలంలో ఉన్నావా? ఆయనకి నీకు మధ్య దాదాపు రెండు వేల సంవత్సరాల కాలం గడిచింది.
మళ్ళీ చెప్తున్నా, అప్పుడెప్పుడో సిలువలో ప్రాణం పెడితే ఇప్పుడు నువ్వు చేసిన పాపాలకు ఆ రక్తం ఎలా సరిపోతుంది? ఆ యజ్ఞము, ఆ బలి ఎలా వర్తిస్తుంది? ఇది నేను అడగటం కాదు, నేను చెప్పటం కాదు, లోకంలో అన్యులు అడుగుతారు నిన్ను. అప్పుడెప్పుడో ఆయన చచ్చిపోయాడు, ఇప్పుడు మా పాపాల కోసం బలయ్యాడు, మా పాపాలు గడిగాడని మీరు అంటారు. అతను చనిపోయి ఆ చరిత్ర జరిగి నేటికి రెండు వేల సంవత్సరాల పైచిలుకయింది కదా. అప్పుడు చనిపోయిన వాని రక్తంతో ఇప్పుడు నీ పాపాలు ఎట్లా పోతాయిరా నాయనా అని అడుగుతారు. నీ ఆన్సర్ ఏంటి? ప్రశ్న అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? ఎట్లా? రెండు జరగాలి, రెండు జరగాలి. ఒకటి, గతంలో జరిగిన సిలువ బలియాగాన్ని ప్రస్తుతంలో కన్నా దేవుడు తీసుకొని రావాలి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం జరిగిన యేసు సిలువ బలిదానాన్ని ప్రస్తుతంలోకి తీసుకొచ్చి నీ పాపములను ఆయన మీద మోపాలి దేవుడు. లేకపోతే రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం కల్వరి సిలువలో వేలాడిన యేసు దగ్గరికి, అంటే గతంలోకి నిన్నన్నా ప్రయాణం చేయించాలి ఆయన. మళ్ళీ ఇంకోసారి తేటగా చెప్తా, ప్రస్తుతంలో ఉన్న నీ దగ్గరికి గతంలో ఉన్న యేసు సిలువ బలిదానాన్ని దేవుడు తీసుకొని రావాలి. సిలువన్నా ప్రస్తుతంలోకి రావాలి. సిలువ ఇప్పటిదా గతంలోదా? పెద్దగా చెప్పండి. నీకు స్టార్ట్ అయింది, మిమ్మల్ని అడుక్కోవటం స్టార్ట్ అయింది. ఇక నాకు నాకు మీరేమో చెవులో చెవులో మాట్లాడుతుంటారు, నేనేం పెద్దగా చెప్పండి పెద్దగా చెప్పండి అని అడుక్కో. గట్టిగా స్పందించండి. సిలువ గతంలోదా ప్రస్తుతంలోదా? ఎన్ని సంవత్సరాల్లో? రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు. వామ్మో, మామూలు గతం కాదు, చాలా పాత గతం. ఆ పాత గతం ప్రస్తుతంలోకి రాగలదా? రాగలదు. లేదా ప్రస్తుతంలో ఉన్న మనం రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఉన్న సిలువ మీద యేసు ఉన్నాడు కదా, ఆయన మీదకి ఆయనలో కన్నా మనం వెళ్ళాల. లేఖనం అయితే స్పష్టంగా చెప్పింది, నేను యేసుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించువాడు నీకును నేను కాను అన్నాడు పౌలు. పౌలు రక్షింపబడే నాటికి యేసు సిలువ గతమే. పౌలు రక్షింపబడే నాటికి యేసు సిలువ అయిపోయింది. కానీ పౌలు అంటున్నాడు, నేను యేసుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని. నేను క్రీస్తుతో కూడా ఏమై ఉన్నానన్నాడు? నిద్రపోయి ఉన్నానన్నాడా? ఏమై ఉన్నానన్నాడు? ఓయ్ మొదలు మొదలు పెట్టావు. సిలువ వేయబడి ఉన్నాను.
జీవించువాడని ఇకను నేను క్రీస్తే నాయందు. ఇలాంటి మాటలు పౌలు మాట్లాడాడు. పౌలుకు గతంలో ఉన్న సిలువ మీదికి పౌలు ఎలా వెళ్ళాడు అంటే ఒక చర్య జరిగించి ఉండాలి దేవుడు. పౌలుకు గత కాలంలో జరిగిన సిలువ బలిదానంలోకి పౌలుని దేవుడు చేర్చి ఉండాలి. అలాగే ప్రస్తుతం మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందడానికి నీళ్లలోనికి దిగి ముంచబడిన మనల్ని ఆనాటి కల్వరిగిరి శిలువ మీదికి దేవుడే గతంలోనికి నడిపించి ఉండాలి. అలా నడిపిస్తేనే ఆ రక్తం వర్తిస్తుంది, ఈ పాపానికి రుణం తీరుతుంది. అర్థమైందా? ఈ పాపానికి పరిష్కారం దొరుకుతుంది. అన్నా, మనం గతంలోకి వెళ్ళి మనం శిలువ మీదకి వెళ్ళటం అనేది ఎట్లా సాధ్యం అంటే నీకు అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యం. దేవుడు కాలాతీతుడని మర్చిపోవద్దు. కాలం అనేది మనకుంది కానీ దేవునికి కాలము లేదు. భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉండువాడు అని ఆయనకు పేరు. కెరూబులు సెరాపులు అదే స్తుతిస్తున్నారు. చూస్తారా? ప్రకటన గ్రంథము చూడు, నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువు.
ఆ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడును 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 అని
భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. ఇప్పుడు చెప్పండి, నిన్నలో ఉన్నాడా? నిన్నలో ఉన్నాడా? నేటిలో ఉన్నాడా? రేపట్లో ఉన్నాడా? రైట్. మీరు అంటారు ఆయన దేవుడు, తండ్రి అయిన దేవుడు బ్రదర్, యేసుక్రీస్తు కాదు అని మీరు అంటారేమో. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒక్కసారి చూడు.
యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నవాడు. అవును, యుగయుగములకును ఒకటే రీతిగా ఉండును.
ఆహా, దేవునికి స్తోత్రం. అంతేనా? అదే ప్రకటన గ్రంథం ఒకటి పద్దెనిమిది.
నేను మొదటివాడను కడపటివాడను జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
దేవునికి స్తోత్రం. మొదటి వాడను కడపటి వాడను నేనే. అలాగే మరో చోట అంటాడు, అల్ఫాయు ఓమేగయు నేనే, ఆదియు అంతము నేనే, స్టార్టింగ్ ఎండింగ్ నేనే, అసలు కాలమే నేను అంటాడు ఆయన.
అర్థమైందా? ఇక ఆయనకి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు లేవు, అన్ని కాలములలో ఉండువాడు. మన పెద్దోళ్ళు పాట రాశారు, అన్ని కాలంబుల నున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. అన్ని కాలంబుల నున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. వన్నే కెక్కిన మోక్ష వాసాళి సన్నూతులున్నతమయుండ మున్నె నీకు, అన్ని కాలంబుల నున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. దేవునికి మహిమ. ఆయన పేరు ఏమని అడిగాడు? ఏమని అడిగాడు? మోషే అడిగాడు, నీ పేరు ఏమని వాళ్ళు అడుగుతారు అని. అప్పుడు ఏం చెప్పాలి నాయన అని అడిగితే దేవుడు ఏమన్నాడు? నా పేరా నా పేరు ఉన్నవాడు అని చెప్పుపో అన్నాడు. ఎప్పుడెప్పుడు ఉన్నవాడు అన్న దాని దగ్గర బోల్డ్ అని విషయాలు తెలుసుకున్నాం, మన రెండుసార్లు చెప్పుకున్నాం. నిన్నలో ఉన్నవాడు, నేటిలో ఉన్నవాడు, రేపట్లో కూడా ఉన్నవాడు. మనోళ్ళు టైం మిషన్ కనుక్కున్నారు చూడు సినిమాలో. సినిమాలో ఒక టైం మిషన్ రెడీ చేసుకుని అది వేసుకుని వేరే కాలాల్లోకి వెళ్తారు, వేరే కాలాల్లోకి వెళ్తారు. వాస్తవంగా రియల్గా అది జరగదు. గతంలోనికి మానవుడు ప్రవేశించటం అసంభవం. కానీ గతాన్ని, ప్రస్తుతాన్ని, రేపటిని కూడా సంచరించి రాగలిగిన శక్తి ఒక్క దేవుడికి ఉంది.